సో ఫైనల్లీ యాపిల్ తన నెక్స్ట్ జనరేషన్ ఆపరేటింగ్ సిస్టమ్, ఇంకా చెప్పాలంటే iOS 7 తర్వాత 2013 తర్వాత ఇన్ని సంవత్సరాల తర్వాత ఒక హ్యూజ్ అప్గ్రేడ్, అది కూడా డిజైన్ అప్గ్రేడ్ తో మన ముందుకి వీళ్ళ next generation operating system iOS 26 ని లాంచ్ చేయడం జరిగింది. అదేందన్నా మీకు లెక్కలు రావా, iOS 18 నుంచి 26 కి వెళ్ళిపోయారు ఏంటి అని అంటే, వీళ్ళు చెప్పడం ఏంటంటే ఇకపైన వీళ్ళ ఆపరేటింగ్ సిస్టమ్స్ అన్ని ఇంక్లూడింగ్ యాపిల్ ఐఫోన్ కావచ్చు, యాపిల్ వాచ్ కావచ్చు, విజన్ OS కావచ్చు, యాపిల్ టీవీ కావచ్చు, ఐప్యాడ్ కావచ్చు, ఈవెన్ మ్యాక్ కావచ్చు, ప్రతిదీ కూడా ఆ ఇయర్ యొక్క నెంబర్ ని రిప్రజెంట్ చేస్తాయని చెప్పి చెప్తున్నారు. సో అందుకే వీటిని iOS 26 series అని చెప్పి పిలుస్తున్నారు. అండ్ నిన్న రాత్రి జరిగినటువంటి ఈవెంట్ లో, అంటే June 9th మనకి రాత్రి 10:30కి, వాళ్ళకి పొద్దున 10:30. సో ఇప్పుడు నేను ఈ వీడియో షూట్ చేస్తూ కూడా ఆల్మోస్ట్ ఆల్ 12 o'clock అవుతుంది అనుకుంటా, June 10th వచ్చేసింది. సో మేజర్ కంప్లీట్లీ డిజైన్ అంతా కూడా మనకి లిక్విడ్ గ్లాస్, అలాగే 3D kind of visual effect ని మనకి ఇవ్వాలి అన్న ఉద్దేశంతో ఈ ఆపరేటింగ్ సిస్టమ్ తీసుకొచ్చారు. అండ్ యాజ్ ఆఫ్ now ఇది వచ్చేటప్పటికే డెవలపర్ ప్రివ్యూ మాత్రమే. చాలా బగ్స్ ఉంటాయి, మీ ఫోన్ హ్యాంగ్ అవుతుంది, లాగ్ అవుతుంది, అలాగే మీ బ్యాటరీ యొక్క హెల్త్ కూడా చాలా ఫాస్ట్ గా డ్రైన్ అయ్యేటువంటి అవకాశం అయితే ఉంది. అండ్ ఇది ఏ ఏ డివైజెస్ కి సపోర్ట్ చేస్తాయి, అలాగే ఇది ఎప్పుడు లాంచ్ అవబోతుంది, అలాగే దీంట్లో ఉన్న స్పెషల్ ఫీచర్స్ ఏవేంటి అనేది మీకు తెలియాలి అన్నట్లయితే ఖచ్చితంగా ఈ వీడియోని చివరి దాకా చూడండి. అండ్ ఈ ఆపరేటింగ్ సిస్టమ్ ని ఎలా ఇన్స్టాల్ చేసుకోవాలి ఫోన్స్ లో, ఒకవేళ మీకు నచ్చకపోతే మళ్ళీ ఎలా బ్యాక్ వెళ్ళాలి అనేటువంటి వీడియో కూడా కావాలి అన్నట్లయితే let me no. ఖచ్చితంగా వీడియోని లైక్ చేసే కింద ఉన్నటువంటి కామెంట్ సెక్షన్ లో ఎస్ కావాలి అని చెప్పి కామెంట్ చేయండి. ఆ వీడియోని కూడా మీ ముందు తీసుకొస్తాను. Hi, this is Vasu again signing in. Welcome to my channel Vaasu Tech Vlogs. So ఇది ఎలా ఉంటుంది అంటే రెగ్యులర్ గా మనం వాడేటువంటి ఫోన్స్ అన్నిటిలోనూ సో మనకి బ్యాక్గ్రౌండ్ వచ్చేటప్పటికి నార్మల్ గాను, అలాగే ఐకాన్స్ పెద్దగా మనకి నార్మల్ గా కనపడడం జరుగుతుంది కదా. బట్ ఇది మనకి సెమీ ట్రాన్స్పరెంట్ అండ్ కొన్ని కొన్ని సందర్భాల్లో మనకి కంప్లీట్లీ ట్రాన్స్పరెంట్ డిజైన్ తో మనకు రావడం జరుగుతుంది. ముఖ్యంగా డార్క్ థీమ్ లేదా నార్మల్ థీమ్ తో పాటు వీళ్ళు ట్రాన్స్పరెంట్ థీమ్ కూడా మనకు ముందు తీసుకొస్తున్నారు. సో ట్రాన్స్పరెంట్ థీమ్ లో కంప్లీట్లీ ట్రాన్స్పరెంట్ ఐకాన్స్ తోటి మనకి డిస్ప్లే అవడం జరిగింది. నిజంగా ఇది మాత్రం విజువల్ అంటే చూడటానికి చాలా రిఫ్రెషింగ్ డిజైన్ లాగా అనిపిస్తూ ఉంటుంది, which is good. Mostly మనకి ఇంకా చెప్పాలంటే 3D kind of visual impact ని మనకి ఇది క్రియేట్ చేయడం అయితే జరుగుతుంటుంది. సో ఫస్ట్ అప్గ్రేడ్ మాత్రం మనం లాక్ స్క్రీన్ గురించి అయితే మాట్లాడుకోవాలి. సో లాక్ స్క్రీన్ లో వీళ్ళు వచ్చేటప్పటికే చాలా హ్యూజ్ అప్గ్రేడ్స్ అయితే తీసుకొచ్చారు. లైక్ ప్రీవియస్లీ మనకు వచ్చేటప్పటికే లాక్ స్క్రీన్ లో కేవలం వాచ్ ఒక సైజ్ లో మాత్రం రావడం జరుగుతుంది. ఇప్పుడు డిపెండ్స్ అపాన్ మీరు సెలెక్ట్ చేసుకున్నటువంటి పిక్చర్ ని బేస్ చేసుకుని ఆ టైం అనేది మనకి ఎక్స్పాండ్ లేదా కంప్రెస్ అవడం అయితే జరుగుతూ ఉంటుంది. అండ్ ఈవెన్ మీరు పర్సనలైజ్డ్ ఫొటోస్ కూడా ఇది వర్క్ అవడం జరుగుతుంది. ఇంతేకాదు లాక్ స్క్రీన్ లో మీరు ఫోన్ అన్లాక్ చేసేటప్పుడు ఆ 3D బార్డర్ గ్లాస్ ఎడ్జ్ కూడా మనకి చూపించడంతో పాటుగా కంప్లీట్ మన వాల్ పేపర్ కూడా ఒక 3D kind of view effect అయితే మనకి ఇది క్రియేట్ చేయడం జరుగుతుంది. So which is good. And ఇందులో ఇంకొక ఇంట్రెస్టింగ్ పార్ట్ ఏంటి అంటే, ఫర్ ఎగ్జాంపుల్ మీరు లాక్ స్క్రీన్ పెట్టుకున్నారు, ఆ లాక్ స్క్రీన్ లో మీకు క్లాక్ ఏదైతే ఉందో అది మీకు మొత్తం ఎక్స్పాండ్ అయిపోయింది. ఎప్పుడైతే మీకు నోటిఫికేషన్స్ వస్తూ ఉంటాయో ఆటోమేటిక్ గా మనకు నోటిఫికేషన్స్ తోటి ఇది ఫిల్ అయ్యే కొద్దీ పైన ఉండేటువంటి క్లాక్ సైజ్ ఏదైతే ఉందో ఆటోమేటిక్ గా కంప్రెస్ అవ్వడం అయితే జరుగుతుంది. సో ఈ కైండ్ ఆఫ్ యానిమేషన్ ఏదైతే ఉందో నాకు చాలా బాగా అనిపించింది. ముఖ్యంగా చెప్పాలన్నట్టయితే ఇందులో ఉండేటువంటి neuro engine according to the notifications ని బేస్ చేసుకొని మీ లాక్ స్క్రీన్ వాల్ పేపర్ ని బేస్ చేసుకొని ఆటోమేటిక్ టైం ని కంప్రెస్ చేసేటువంటి ఈ యానిమేషన్ గానీ లేదా ఈ ప్రాసెస్ గానీ ఉంది సరా, ఇదైతే నాకు చాలా బాగా నచ్చింది. ఈవెన్ ఇంతే కాదు, లాక్ స్క్రీన్ మీద పాటలు వింటున్నప్పుడు దానికి సంబంధించినటువంటి గ్లాస్ ఎఫెక్ట్ ఏదైతే లాక్ స్క్రీన్ మీద అలాగే ఆ లిరిక్స్ ఇవన్నీ కూడా రావడం నాకు చాలా బాగా అనిపించింది. అండ్ ఈ glossy kind of playback controls కూడా సింప్లీ అమేజింగ్ అనిపించింది. సో ఓవరాల్ గా లాక్ స్క్రీన్ అలాగే నోటిఫికేషన్స్ తో పాటు ఆ 3D kind of design ఉంది చూసారా, సో ఇది నాకు బాగా అనిపించింది. ఇక నెక్స్ట్ రెగ్యులర్ గా మనం కెమెరా యాప్ ఓపెన్ చేయగానే మనం ఏం చూస్తుంటాం, దీంట్లో చాలా రకాల ఫీచర్స్ చూస్తుంటాం. లైక్ సినిమాటిక్ కావచ్చు, స్లో మోషన్ కావచ్చు, టైం ల్యాబ్స్ కావచ్చు, రకరకాల ఫీచర్స్. బేసిక్ గా మన మొబైల్ ఫోన్ లో కెమెరాని ఎందుకు వాడతాం, ఫొటోస్ కో లేదా వీడియోస్ కో వాడతాం. యాజ్ ఆఫ్ నో కేవలం ఈ రెండు ఫీచర్స్ ని మాత్రమే వీళ్ళు ఇక్కడ హైలైట్ ఫీచర్స్ తో మనం ముందుకు ఇస్తూ, ఒకవేళ మీకు అడిషనల్ సెట్టింగ్స్ కావాలంటే కింద నుంచి మీకు నోటిఫికేషన్ బార్ ఇట్లా పైకి అనగానే వీటికి సంబంధించినటువంటి మరిన్ని ఫీచర్స్, అలాగే స్లైడ్ లెఫ్ట్ అంటే అలాగే స్లైడ్ రైట్ అంటే, వీడియో రికార్డ్ చేసినప్పుడు అడిషనల్ ఫ్రేమ్స్ లేదన్నట్లయితే వీడియో రికార్డింగ్ ఫార్మాట్స్ మీకు కావాలంటే సింపుల్ నోటిఫికేషన్ డ్రాగ్ చేసినప్పుడు ఈ ఆప్షన్స్ అన్ని రావటం, అంటే జస్ట్ క్లీన్ అండ్ నీట్ గా యూజర్ ఇంటర్ఫేసెస్ ని ఉంచుతూ, ఒకవేళ మీరు కనుక అడ్వాన్స్డ్ యూజర్ అయి ఉన్నట్లయితే మీ రిక్వైర్మెంట్ తగ్గట్టుగా మీరు ఇచ్చేటువంటి జెస్చర్స్ ని బేస్ చేసుకొని ఈ ఫీచర్స్ అన్ని రావటం అనేది కూడా ఇది కూడా కొంచెం ఇంట్రెస్టింగ్ అనిపించింది. సో నార్మల్ గా రెగ్యులర్ మనం ఫొటోస్ వీడియోస్ కి ఎక్కువగా వాడుతుంటాం కాబట్టి సో ఆ రెండింటికి మెయిన్ పెద్ద పీట వేస్తూ రెస్ట్ ఆఫ్ the features అన్నిటిని కూడా మినిమలిస్టిక్ డిజైన్ తోటి తీసుకొచ్చారు చూసారా, ఇది కూడా బాగుంది. అండ్ ఇది కేవలం కెమెరా ఒక్కదానికి ఆగలేదు, వీళ్ళు ఫొటోస్ ఉంటాయి చూసారా. సో ఇక్కడ కూడా మనకి రెగ్యులర్ గా ఇప్పుడు ప్రస్తుతం iOS 18 లో అయితే చాలా కన్ఫ్యూజన్ ఉంటుంది. ఎప్పుడైతే మీరు ఫొటోస్ ఓపెన్ చేస్తారో చాలా రకాల ఆల్బమ్స్ అని లాగా ఫీచర్స్ అని ఇవన్నీ మనకు కనపడతా ఉంటాయి కదా. సో ఇలా కాకుండా వీళ్ళు వచ్చేటప్పటికే జస్ట్ రెండే రెండు కాలమ్స్, ఒకటి వచ్చేటప్పటికే ఫొటోస్, మరొకటి వచ్చేటప్పటికే కలెక్షన్స్. సో ఎప్పుడైతే మీరు కలెక్షన్స్ ని సెలెక్ట్ చేసుకుంటారో అప్పుడు మీకు సబ్ ఆల్బమ్స్ కి సంబంధించినటువంటి ఫోల్డర్స్ అన్ని కూడా మీకు డిస్ప్లే అవడం జరుగుతుంది. సో మీకు కావాల్సినటువంటి ఆల్బమ్ ని సెలెక్ట్ చేసుకొని మీకు కావాల్సిన కంటెంట్ మీరైతే చూసుకోవచ్చు. సో ఒక రకంగా దీన్ని కూడా చాలా వరకు మినిమలిస్టిక్ గా అలాగే సింప్లిఫై చేస్తూ మన ముందు తీసుకొచ్చారని చెప్పొచ్చు. అండ్ ఇక్కడతో వీళ్ళు ఆగలేదు. ఒకవేళ ఫర్ ఎగ్జాంపుల్ మీరు ఏదైనా ఒక ఫోటోని సెలెక్ట్ చేసుకున్నారు అన్నట్లయితే ఆ ఫోటోని హోల్డ్ చేసి పట్టుకున్నప్పుడు 3D kind of design output తీసుకొచ్చారు సరా, ఇది కూడా బాగుంది. ఇక రెస్ట్ ఆఫ్ the features అన్ని మనం వెరీ కామన్ గా చూస్తుంటాం. ఈవెన్ ఇంతే కాదు, వీళ్ళు సఫారీలో కూడా మనకు ఒక ఫీచర్ అయితే తీసుకొచ్చారు. జస్ట్ వెబ్సైట్ పేజ్ ఏదైతే ఉందో అది మాత్రం కనపడేటట్టు, అది కూడా ట్రాన్స్పరెంట్ డిజైన్ తోటి మనకు కనపడుతూ మిగతాటి మాక్సిమం మనకి edge to edge like direct గా మనం అక్కడి నుంచి వెబ్సైట్ ని చాలా క్లీన్ గా చదువుకునేటువంటి విధంగా దీన్ని చాలా మినిమలిస్టిక్ డిజైన్ తోటి వీళ్ళైతే డిజైన్ చేయడం జరిగింది. ఇది కూడా నాకు ఒక మంచి బెటర్ ఫీచర్ అనిపించింది. డిజైన్ పరంగా చాలా ఇంప్రూవ్మెంట్ అయితే చేశారు. అండ్ యాపిల్ కార్ ప్లే లో కూడా వీళ్ళు డైరెక్ట్ గా కార్స్ లో ఉన్నటువంటి ఏసీ కంట్రోల్స్ ని అలాగే రేడియోకి సంబంధించినటువంటి కంట్రోల్స్ అన్నిటిని కూడా ఇదే యాపిల్ కార్ ప్లే లో ఇంటిగ్రేట్ చేయడం చాలా బాగా అనిపించింది. అండ్ ఇప్పటిదాకా నాకు తెలిసినంత వరకు యాపిల్ కార్ ప్లే ఇంట్రడ్యూస్ చేసిన కాడి నుంచి హ్యూజ్ అప్గ్రేడ్ ఇదే ఫస్ట్ టైం అని అనుకోవచ్చు. అండ్ సూన్ త్వరలోనే మన కార్స్ అన్నిటిలో కూడా అప్డేట్స్ రూపంలో వీటన్నిటిని పుష్ చేసేటువంటి అవకాశం కూడా ఉంది. సో ఇప్పటిదాకా మీరు చూసినంత కూడా డిజైన్ పార్ట్. ఓవరాల్ గా చెప్పాలన్నట్లయితే కనుక ట్రాన్స్పరెంట్ డిజైన్, అలాగే 3D look తోటి మినిమలిస్టిక్ డిజైన్ తోటి ఎలాంటి కన్ఫ్యూజన్ లేకుండా ప్రాపర్ గా డిజైన్ చేశారని చెప్పొచ్చు. సో దీన్ని పక్కకు పెడితే ఇక రెగ్యులర్ గా ఉండేటువంటి ఫీచర్స్ లో మన కొత్త అప్గ్రేడ్స్ ఏమొచ్చినాయా అనే విషయానికి వచ్చారు అన్నట్లయితే ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం కాల్ ఫీచర్స్ గురించి మాట్లాడుకుందాం. సో రెగ్యులర్ గా మనము ట్రూ కాలర్స్ అయితే యూజ్ చేస్తుంటాం ఆండ్రాయిడ్ ఫోన్స్ అన్నింటిలో స్పామ్స్ కాల్స్ లో ఐడెంటిఫై చేయడం కోసం. బట్ వీళ్ళు వచ్చేటప్పటికే మనకి కాల్ స్క్రీనింగ్ అనేటువంటి ఒక సరికొత్త ఫీచర్ అయితే తీసుకొచ్చారు. సో బేసిక్ గా మనకి టెలి మార్కెటింగ్ కానీ లేదా ఏదైనా మార్కెటింగ్ కి సంబంధించినటువంటి కాల్ వచ్చిందంటే ఏఐ ఆటోమేటిక్ గా ఇది రికగ్నైజ్ చేసుకొని కాల్ ని ఆటోమేటిక్ గా లిఫ్ట్ చేసి కంటెంట్ ఏంటి అనేది ఐడెంటిఫై చేసిన తర్వాత, అంటే అవతల వాళ్ళు డైరెక్ట్ గా మాట్లాడటం అనేది జరుగుతుంది. ఇది ఆటోమేటిక్ గా అనాలిసిస్ చేసుకొని ఓకే ఈ కాల్ నేను ఇవ్వచ్చా ఇవ్వకూడదా అని ఇది ఆలోచించి ఒకవేళ మనకి కాల్ కనెక్ట్ చేయాలనుకుంటున్నారంటే అప్పుడు ఇది రింగ్ అవ్వడం అయితే జరుగుతుంది. ఇది ఒక డిఫరెంట్ ప్యాటర్న్ అని చెప్పొచ్చు. మరి ఇది ఎలా ఐడెంటిఫై చేస్తుంది ఏంటి, లేదా నెంబర్ ఆఫ్ యూజర్స్ ని స్పామ్ యూజర్ కింద మార్క్ చేయడం వల్ల ఇలా వస్తుందా ఏంటి అనేది we need to wait and see. So maybe వీళ్ళు నెట్వర్క్స్ తో టైఅప్ అయ్యి ఈ విధమైనటువంటి ఫీచర్ ని మన ముందు తీసుకొచ్చేటువంటి అవకాశం అయితే ఉంది. లైక్ ఫర్ ఎగ్జాంపుల్ మీకు లోన్ కావాలా అది ఇది, లేదా మీకు కాల్ లిఫ్ట్ చేయగానే మేము హెచ్డిఎఫ్సి బ్యాంకు లేదా పలానా బ్యాంక్ నుంచో లేదంటే పలానా క్రెడిట్ కార్డ్ కావాలని చెప్పి అడుగుతా ఉంటారు సరా. సో అలాంటి వాటన్నిటి స్పామ్స్ కింద పక్కకు పెట్టేసేసి స్క్రీన్ మీద ఒక నోటిఫికేషన్ అలర్ట్ ఇవ్వడం అయితే జరుగుతుంది. ఒకవేళ మీకు కావాలి అని అనుకుంటే అక్కడ పిక్ the call అని సెలెక్ట్ చేసుకున్నారు అన్నట్లయితే ఆటోమేటిక్ గా పిక్ అవుతుంది. లేదు అన్నట్లయితే కనుక ఆటోమేటిక్ గా అదే వాయిస్ మెయిల్ లో కట్ అవడం జరుగుతుంది, which is interesting. Even ఇది not only for దీంట్లో, ఈవెన్ మీకు అన్నోన్ సెండర్స్ నుంచి మీకు ఏదైనా ఎస్ఎంఎస్ వచ్చినా లేదా ఏదైనా ప్రమోషనల్ మెసేజ్ వచ్చినా వీటన్నిటిని కూడా అన్నోన్ సెండర్స్ లో ఫిల్టర్ చేస్తూ ఉంటుంది. సో ప్రైమరీ ఫోకస్ అంతా మీ రిక్వైర్డ్ రెగ్యులర్ ట్రాన్సాక్షన్స్, ఓటీపీస్ వీటినే ఎక్కువగా ఇది కాన్సన్ట్రేట్ చేయడం అయితే జరుగుతుంది, which is good. And మరొక అమేజింగ్ ఫీచర్ ఏంటి అంటే నిజంగా కాల్ హోల్డ్. రెగ్యులర్ గా మనము కస్టమర్ కేర్ సర్వీసెస్ వాటందరికి కూడా మనం కాల్స్ చేస్తుంటాం. అలాంటి సందర్భాలలో మనకు కావాల్సినటువంటి పర్టికులర్స్ అన్ని ఎంటర్ చేసిన తర్వాత హోల్డ్ టైం ఒక 5 నిమిషాలు లేదా 10 నిమిషాలు ఇలాంటి టైం ఉంటూ ఉంటుంది. ఆ టైంలో మనకు కొంత మ్యూజిక్ ప్లే చేస్తుంటారు, వెరీ ఇరిటేటింగ్ పార్ట్. సో వీటన్నిటి బైపాస్ చేస్తూ ఆటోమేటిక్ గా మనకి ఆ కాల్ ని హ్యాంగ్ అప్ చేయదు, అంటే కాల్ ని కట్ చేయదు, కాల్ ని ఐడియల్ గా ఉంచుతూ మీ ఫోన్ ని మీరు వాడుకునేటువంటి విధంగా మనకు ఆప్షన్ ని ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. అండ్ అవతల టెలి ఎగ్జిక్యూటివ్ ఎప్పుడైతే కాల్ లిఫ్ట్ చేస్తాడో ఆటోమేటిక్ గా మీ ఫోన్ స్క్రీన్ మీద నోటిఫికేషన్ రావడం జరుగుతుంది, లేదా ఒక వైబ్రేషన్ రూపంలో మనకు రావడం జరుగుతుంది. సో అతను కాల్ లిఫ్ట్ చేశారు, మీరు కావాలంటే కనెక్ట్ అవ్వచ్చు అని చెప్పి, అది 10 minutes కావచ్చు, 15 minutes కావచ్చు, whatever it is. So ఇది కూడా నాకు ఒక ఇంట్రెస్టింగ్ ఫీచర్ అనిపించింది. బట్ నాకు తెలిసి ఈ ఫీచర్స్ అన్ని కూడా మన ఇండియాలోకి అయితే రావు. ఫస్ట్ ఆఫ్ ఆల్ వీళ్ళు యుఎస్, యూరోప్ ఇలాంటి వాటిలో తీసుకొచ్చి ఆ తర్వాత మన ఇండియాలోకి తీసుకొచ్చేటువంటి అవకాశం అయితే ఉంది. But anyway this feature is there. And ఇంతేకాదు, కాల్స్ మాట్లాడుతున్నప్పుడు ఏ లైవ్ ట్రాన్స్లేషన్ ఇలాంటి ఫీచర్స్ ఆల్రెడీ మనం ఆండ్రాయిడ్ ఫోన్స్ లో ఎన్నోటిలో చూస్తున్నాం. సేమ్ థింగ్ ఇక్కడ కూడా మనకు వీళ్ళు క్యారీ ఫార్వర్డ్ చేయడం అయితే జరిగింది. ఇక మ్యూజిక్ పరంగా కూడా వీళ్ళు 3 అప్డేట్స్ మన ముందు తీసుకొచ్చారు. రెగ్యులర్ గా ఒకవేళ మీరు కనుక యాపిల్ మ్యూజిక్ వాడుతున్నారు అన్నట్లయితే మనకి మహా అయితే లిరిక్స్ కనిపిస్తుంటాయి. ఇప్పుడు ప్రెసెంట్ ఈ లిరిక్స్ ని ఏఐ సహాయంతో వీళ్ళు ట్రాన్స్లేట్ కూడా చేస్తున్నారు. అంటే డైరెక్ట్ గా ఫర్ ఎగ్జాంపుల్ మీకు ఇంగ్లీష్ లాంగ్వేజ్ లో ఉంది, మీరు తెలుగు లాంగ్వేజ్ సెలెక్ట్ చేసుకున్నారంటే మీ తెలుగు లాంగ్వేజ్ కి ఇది లైవ్ ట్రాన్స్లేషన్ చూపించడంతో పాటు ప్యారలల్ గా ఇప్పుడు మనకి మన ఫేవరెట్ మ్యూజిక్ ఆర్టిస్టులు కావచ్చు, ఫేవరెట్ మ్యూజిక్ ఆల్బమ్స్ కావచ్చు, వీటన్నిటిని డైరెక్ట్ గా హోమ్ స్క్రీన్ మీద పిన్ చేసుకునేటువంటి ఫీచర్ ని కూడా మనకి ఈ యాపిల్ మ్యూజిక్ లో తీసుకుని రావడం జరిగింది. ఇక మరొక బిగ్గెస్ట్ అప్గ్రేడ్ ఏంటి అంటే Apple Maps. As of now మన ఇండియాలో ఎక్కువగా మనం గూగుల్ మ్యాప్స్ ని వాడుతుంటే యాపిల్ మ్యాప్స్ కూడా వచ్చింది కానీ బట్ అంత యాక్యురసీ అయితే ఉండదు. సో యుఎస్, యూరోప్ ఇలాంటి వాటి అన్నిట్లయితే పర్ఫెక్ట్ గా రన్ అవుతూ ఉంటాయి. సో ఈసారి మనకి ఈ యాపిల్ మ్యాప్స్ లో వీళ్ళు 2 అప్డేట్స్ తీసుకొచ్చారు. సో రెగ్యులర్ గా మన రొటీన్ ఉంటుంది చూసారా, రొటీన్ గా మనం ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నేను ఇంటి నుంచి ఆఫీస్కి వెళ్తాను, ఆఫీస్ నుంచి ఇంటికి వస్తాను. ఈ రొటీన్ రూట్ ని ఇది అనాలిసిస్ చేసుకొని దీనికి ఆల్టర్నేటివ్ రూట్స్ ని మనకి ఫర్ ఎగ్జాంపుల్ నేను ఆ రూట్ ఏ నుంచి వెళ్తుంటాను, ఒకవేళ రూట్ ఏలో ఏదైనా వర్క్ జరుగుతుంది, రూట్ బిలో నుంచి నేను వెళ్ళాలనుకుంటే గనక ఇంకో 10 నిమిషాలు ఎక్కువ టైం పడుతుందంటే రూట్ ఏలో వర్క్ జరుగుతుంది, you have to take ఈ రోజు రూట్ బి, సో దీనికి మరొక 10 నిమిషాలు ఎక్కువగా టైం పట్టేటువంటి అవకాశం, సో నువ్వు ఎర్లీగా స్టార్ట్ అవ్వాలి అని చెప్పి మనకు ఒక నోటిఫికేషన్ ముందుగానే పాప్ చేయడంతో పాటు లైవ్ ట్రాఫిక్ అప్డేట్స్ ని కూడా మనకి ఇందులో ఇంటిగ్రేట్ చేయడం ఇంకొక స్టెప్ మూవ్ అహెడ్ అని చెప్పొచ్చు. సో ఏఐని యూజ్ చేస్తూ వీళ్ళు ఈ ప్రాసెస్ అంతా కూడా చేస్తున్నారు. ఎనీవే ఇది కూడా మన ఇండియాకి అంత త్వరగా అయితే రాదు. మోస్ట్లీ వీళ్ళు వచ్చేటప్పటికి యుఎస్ అండ్ యూరోప్ లోని ఎక్కువగా కాన్సన్ట్రేట్ చేసి లాంచ్ చేసేటువంటి అవకాశం ఉంది. ఇక నెక్స్ట్ అప్గ్రేడ్ వచ్చేటప్పటికి వ్యాలెట్. నన్ను అడిగితే మన ఇండియాలో దీని గురించి మనం మాట్లాడుకోవడం కూడా వేస్టే, ఎందుకంటే this is ఒక ఫ్యాన్సీ థింగ్. మన ఇండియాలో రెగ్యులర్ గా మనం మూవీ టికెట్స్ ను లేదా ఫ్లైట్ టికెట్స్ ను లేదా ట్రైన్ టికెట్స్ ను ఇలాంటివి మనం అయితే సేవ్ చేసుకోవచ్చు. బట్ వీళ్ళు యుఎస్ అలాగే యూరోప్ వాటన్నిటిలో కూడా డిజిటల్ పాస్పోర్ట్స్ ని కూడా వీళ్ళు ఇందులో ఇంటిగ్రేట్ చేయడమే జరిగింది. లైక్ యాజ్ ఆఫ్ now అయితే ఇది వీళ్ళు కేవలం డొమెస్టిక్ కి మాత్రమే, ఎందుకంటే యుఎస్ లో మాత్రం వర్క్ అవుతూ ఉంటుంది కాబట్టి మేబీ ఫ్యూచర్ లో వీళ్ళు వచ్చేటప్పటికి కంప్లీట్లీ డిజిటల్ పాస్పోర్ట్ మన ఫోన్ లో క్యారీ చేసేటువంటి విధంగా మన ముందు తీసుకొచ్చేటువంటి అవకాశం ఉంది. ఇక finally visual intelligence. Yes, iPhones లో కూడా వీళ్ళు విజువల్ ఇంటెలిజెన్స్ ఇచ్చారు. సింపుల్ గా మీకు అర్థమయ్యే భాషలో చెప్పాలంటే ఏదైతే సామ్సంగ్ ఫోన్స్ లో మనము సర్కిల్ టు సెర్చ్ ఫీచర్ చూసాం చూసారా, సేమ్ థింగ్ ఇక్కడ స్క్రీన్ షాట్ తీసుకొని చేసుకుంటాము అంతే. రెగ్యులర్ గా మనం ఏదైతే స్క్రీన్ షాట్ తీస్తామో ఆ విధంగా స్క్రీన్ షాట్ తీసి అక్కడ ఉండేటువంటి ఐకాన్ ని, అంటే ఏదైతే మీకు కావాలనుకున్నారో దాన్ని మీరు ఇట్లా రబ్ చేశారు అన్నట్లయితే ఆటోమేటిక్గా దానికి సంబంధించినటువంటి ఆన్లైన్ లో ఎక్కడ అవైలబుల్ ఉంది ఏంటి అనేటువంటి ఇన్ఫర్మేషన్ అంతా మనకి ఇక్కడ చూపించడం అయితే జరుగుతుంది.
అంతే. ఆల్మోస్ట్ ఇంకా చెప్పాలంటే మెజారిటీ ఆఫ్ the features అన్ని ఆల్రెడీ మనం ఆండ్రాయిడ్ లో సంవత్సరాల నుంచి వాడుతున్నాము. ఇప్పుడు యాపిల్ కాపీ చేసింది, సారీ తస్కరించింది అని చెప్పొచ్చు. బట్ డిఫరెంట్ డిఫరెంట్ పేర్లతో మన ముందు తీసుకొచ్చారు అంతే. అంతకుమించి పెద్ద అప్డేట్స్ అయితే లేదు. బట్ విజువల్లీ డిజైన్ ఇదంతా కూడా కంప్లీట్లీ ఒక రీడిజైన్డ్ లుక్ తో మన ముందు తీసుకొని రావడం జరిగింది. అండ్ ఈ ఆపరేటింగ్ సిస్టమ్ అవైలబిలిటీ అలాగే సపోర్టెడ్ డివైజెస్ విషయానికి వచ్చారు అన్నట్లయితే కనుక మీరు ఐఫోన్ 11 లేదా అంతకంటే హయ్యర్ వర్షన్ ఏ ఫోన్ వాడుతున్నా గానీ అన్నిటికీ కూడా ఇది సపోర్ట్ చేయటం అయితే జరుగుతుంది. But unfortunately iPhone X, XS, XS Max, X series ఉన్నాయి చూసారా, సో ఈ సిరీస్ లో ఉన్నటువంటి ఫోన్స్ కి అయితే సపోర్ట్ చేయదు. అండ్ ఇది ఈ రోజు నుంచి అంటే 10th June 2025 నుంచి డెవలపర్ వర్షన్ ఏదైతే ఉందో మనకి ఆల్రెడీ అవైలబుల్ ఉంది. బట్ పబ్లిక్ బీటా వర్షన్ మాత్రం మనకి మేబీ జూలై లాస్ట్ వీక్ లో రిలీజ్ చేసేటువంటి అవకాశం ఉంది. బట్ వన్స్ ఒకసారి గుర్తుపెట్టుకోండి, ఈ డెవలపర్ వర్షన్ కనుక మీరు మీ మొబైల్ ఫోన్స్ లో ఇన్స్టాల్ చేసుకున్నారు అన్నట్లయితే మళ్ళీ దీని నుంచి మనం బ్యాక్ వచ్చినప్పుడు మీ పర్సనల్ డేటా అంతా కూడా ఎరేజ్ అవ్వడం అయితే జరుగుతుంది. సో దీన్ని అయితే మీరు దృష్టిలో పెట్టుకోండి. సో సాధ్యమైనంత వరకు ఒకవేళ మీరు అప్గ్రేడ్ చేసుకోవాలనుకుంటున్నారంటే, ఒకవేళ మీరు కనుక డెవలపర్ అయి ఉన్నట్లయితే సింపుల్ మీరు చేయాల్సినటువంటి పని ఏంటి అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఫోన్ మొత్తాన్ని కంప్లీట్లీ బ్యాకప్ తీసుకున్న తర్వాత దీనికి అప్గ్రేడ్ అయితే అవ్వండి. అండ్ డెవలపర్ ప్రివ్యూ బీటాస్ లో మీకు చాలా బగ్స్ అయితే ఉంటాయి. ఫోన్ హ్యాంగ్ అవ్వటం, లాగ్ అవ్వటం, బ్యాటరీ డ్రైన్ అవ్వటం, దీనివల్ల మనం మల్టిపుల్ టైమ్స్ రీఛార్జ్ చేయటం వల్ల మన బ్యాటరీ హెల్త్ కూడా ఫెయిల్ అయిపోయేటువంటి అవకాశం అయితే ఉంది. సో నన్ను అడిగితే కనుక ఒకవేళ మీరు ఆగగలిగితే జూలై దాకా అయితే వెయిట్ చేయండి. సో పబ్లిక్ బీటా వర్షన్ ఎప్పుడైతే మార్కెట్ లో రిలీజ్ అవుతుందో సో that మీకు డెవలపర్ బీటా కన్నా పబ్లిక్ బీటాలో కొంచెం బెటర్ ఇంప్రూవ్మెంట్స్ అయితే రావడం జరుగుతుంది. అండ్ ఈ వర్షన్ అఫీషియల్ వర్షన్ ఎప్పుడు లాంచ్ అవుతుంది అంటే నెక్స్ట్ జనరేషన్ ఆఫ్ ఐఫోన్స్ ఏదైతే 17 సిరీస్ ఉంటాయి వీటితో పాటు లాంచ్ అయ్యేటువంటి అవకాశం అయితే ఉంది. బట్ దానికన్నా ఒక 10-15 డేస్ బిఫోర్ మనం ప్రీవియస్ జనరేషన్ ఆఫ్ ఐఫోన్స్ అన్నిటిలో కూడా ఈ ఆపరేటింగ్ సిస్టమ్ చూసేటువంటి అవకాశం ఉంది. అండ్ ఈ డెవలపర్ ప్రివ్యూ వర్షన్ ఏదైతే ఉందో ఎలా ఇన్స్టాల్ చేసుకోవాలి ఏంటి అనే దాని గురించి ఒక వీడియో కావాలంటే let me no. ఖచ్చితంగా వీడియోని అయితే లైక్ చేయండి, అలాగే కింద కామెంట్ కూడా చేయండి. సో సాధ్యమైనంత త్వరగా ఆ వీడియోని కూడా మన ఛానల్లో పోస్ట్ చేస్తాను. సో ఫ్రెండ్స్, ఇది యాపిల్ నిన్న రాత్రి అఫీషియల్ గా లాంచ్ చేసినటువంటి iOS 26 కి సంబంధించినటువంటి డెవలపర్ ప్రివ్యూలో ఉన్నటువంటి చేంజెస్. మేబీ ఇది గోల్డ్ మాస్టర్ వర్షన్స్ కి వచ్చేటప్పటికే మనకి కంప్లీట్లీ చేంజ్ అయ్యేటువంటి అవకాశం ఉంది, బగ్స్ రెడ్యూస్ అయ్యేటువంటి అవకాశం అయితే ఉంది. ఎనీవే, మీకు ఎలా అనిపించింది ఆపరేటింగ్ సిస్టమ్ లో ఉన్నటువంటి సరికొత్త ఫీచర్స్? Let me no. ఖచ్చితంగా కింద ఉన్నటువంటి కామెంట్ సెక్షన్ లో కామెంట్ చేయండి. ఇంకా మీకు ఏమైనా డౌట్స్ ఉంటే let me no, ఖచ్చితంగా కామెంట్ చేయండి. సాధ్యమైనంత వరకు వాటన్నిటికి కూడా రిప్లై ఇస్తాను. That's all for today. This is Vasu signing off. Have a great day.